హలో అండి, లక్ష్మీదేవికి శారీ డ్రాపింగ్ 5 నిమిషాల్లోనే ఎలా కట్టాలి అనేదే ఈ వీడియో అండి. అస్సలు కష్టపడకుండా చాలా ఈజీగా కట్టే ప్రాసెస్ ఏంటో చూద్దాం. శారీ అంతా కూడా మడతెప్ప తీసేసి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా 2 మడతలు వేసి ఫోల్డ్ చేసుకోవాలండి. చీరంతా 2 మడతలు కూడా ఒక మడత పొడవుగా వచ్చేటట్టుగా చూసుకోవాలి. లోపల వైపు మడత కొంచెం చిన్న మడత వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ఇలా మడత వచ్చేటట్టుగా చూడండి. 2 బార్డర్స్ వచ్చాయి ఈ శారీకి. పెద్ద బార్డర్ వచ్చేసి బయటికి కనిపించేటట్టుగా పెడుతున్నాను, చిన్న బార్డరు లోపలికి వచ్చేటట్టుగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. రెండు సమానంగా ఫోల్డ్ చేయడం వల్ల ఒకవేళ ఎగుడుదిగుడుగా వస్తే కనుక లోపల ఉన్న చిన్న అంచు బయటికి కనిపిస్తుంది. సో అలా కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా మడతేసి ఇలాగా కుచ్చులు వేసుకుంటూ రావాలి. శారీ స్టెప్స్ అన్నీ కూడా నీట్గా వచ్చేటట్టుగా ఇలాగా ప్లేట్స్ అనేవి పెట్టుకోవాలండి. శారీ స్టెప్స్ అన్నీ కూడా ఇలా నీట్గా ఫోల్డ్ చేసిన తర్వాత అక్కడ వరకు క్లిప్ ఒకటి పెట్టేసేయండి. ఇలా క్లిప్ పెట్టడం వల్ల కుచ్చులు అనేవి ఊడిపోకుండా కదలకుండా ఉంటాయి. శారీ స్టెప్స్ అన్నీ కూడా సమానంగా వచ్చాయో లేదో ఒకసారి చూసుకోవాలి. మిగిలిన శారీ అంతా కూడా మళ్ళీ అక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటూ మళ్ళీ స్టెప్స్ అనేవి పెట్టుకుంటూ రావాలి. ఇలా చీర కుచ్చులన్నీ కూడా చాలా నీట్గా వేసుకోవాలండి. అలా వేసుకుంటేనే చాలా చక్కగా లెహంగాలాగా వస్తుంది. పళ్ళు భాగం వరకు వదిలేసి మిగిలిన భాగం అంతా కూడా ఇలా స్టెప్స్ వేసుకుంటూ రావాలండి. అలా వేసుకున్న తర్వాత వీటన్నిటికీ కలిపి మళ్ళీ ఒక క్లిప్ అనేది పెట్టాలి. ఈ క్లిప్ పెట్టడం వల్ల ఏంటంటే ఆ ఫ్రిల్స్ అన్నీ కూడా ఊడిపోకుండా ఉంటాయండి. అన్నీ కూడా సమానంగా వచ్చేటట్టుగా ఇలాగా మొత్తానికి కలిపి మళ్ళీ ఒక క్లిప్ అనేది పెట్టాలి. ఇప్పుడు ఒకసారి ఇలా నీట్గా సరి చేసుకోవాలి. ఏమైనా స్టెప్స్ ఎగుడుదిగుడుగా ఉంటే కనుక చూసుకొని సమానంగా వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఇప్పుడు పళ్ళు భాగాన్ని తీసుకొని స్టెప్స్ పెట్టుకోవాలి. చిన్న స్టెప్స్ అయినా లేదా పెద్ద స్టెప్స్ అయినా పెట్టుకోండి. అమ్మవారిని బట్టి మీరు ఈ స్టెప్స్ అనేవి అరేంజ్ చేసుకోండి. శారీ అంతా కూడా ఇలాగా పిన్ చేసుకున్నాం కదా. సో ఇప్పుడు కట్టే విధానం చూద్దాము. హ్యాండ్స్కి ఇలాగా చేతికి వచ్చిన అంచు భాగానికి రెండు వైపులా ఇలా చుట్టాలండి. ఇలా చుట్టేసి పిన్ చేసేస్తే మనకి ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసినట్లుగా ఉంటుంది. ఇప్పుడు మీ దగ్గర ఏదైనా బిందె ఉంటే కనుక చక్కగా గంధంతో బొట్లు పెట్టేసి కుంకుమతోటి బొట్టు పెట్టేసేయండి. వెడల్పుగా ఉన్న ప్లేట్లో బియ్యం వేసి ఆ బియ్యం పైన ఈ బిందెని పెట్టండి. చీర కుర్చీలన్నీ కూడా ఇలాగా సరిచేసుకొని క్లిప్పు పెట్టిన భాగం వైపు బిందె లోపలికి పెట్టేటట్టుగా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు చిన్న బిందె ఒక బిందె తీసుకొని దానికి ఒక స్టిక్ అనేది కట్టుకోవాలి. మనం పళ్ళు వేయటానికి సపోర్ట్ కోసం అని చెప్పేసి మనం ఆ స్టిక్ అనేది తీసుకున్నామండి. అలాగే చేతులు కూడా ఆ స్టిక్కి ఇలాగా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా చుడితే కనుక చక్కగా రెండు చేతులు కూడా సమానంగా వస్తాయి.
ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా బిందెకి చుట్టాలి. ఇప్పుడు ఒక చిన్న చెంబులో కొద్దిగా రైస్ వేసి కొబ్బరికాయ పెట్టేసి ఆ బిందె పైన పెట్టాలి. అలాగే ఆ కొబ్బరికాయకి చిన్న కుంకుమ బొట్టు పెట్టండి. ఇప్పుడు అమ్మవారి ముఖాన్ని కొబ్బరికాయకి అటాచ్ చేయాలి. ఇప్పుడు పళ్ళు భాగాన్ని ముందుకు తీసుకువచ్చి వి షేప్లో వచ్చేటట్టుగా వేసుకోవాలి. పళ్ళు స్టెప్స్ సన్నగా కావాలంటే సన్నగా పెట్టుకోవచ్చు అండి, వెడల్పుగా కావాలంటే వెడల్పుగా పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. సో ఇప్పుడు ఇక్కడ ఒక పిన్నిస్ తోటి పిన్ చేసేయండి. శారీ కట్టడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు నగలు అలంకరించుకుందాం. వైట్ స్టోన్స్తో ఉన్న హారాన్ని అమ్మవారికి అలంకరించానండి, చాలా బాగుంది. సో పొడవు ఎంత కావాలంటే అంత అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే ఇంకా మీ దగ్గర ఏమైనా జ్యువెలరీ ఉంటే కూడా జ్యువెలరీ పెట్టేసుకోవచ్చండి. అలాగే జడ పెట్టేసాము. ఇంకా జడ పెట్టేసిన తర్వాత అమ్మవారికి చాలా కళ అయితే వచ్చిందండి. సో కిరీటం పెట్టాము. ఇప్పుడు ఇయర్ రింగ్స్ పెడదాము. ఇయర్ రింగ్స్ పెట్టేటప్పుడు అవి ఊడిపోకుండా కొంచెం గోధుమ పిండిలో వాటర్ వేసి కొద్దిగా గట్టిగా కలిపేసి మనం గోధుమ పిండిని కనుక పెట్టినట్లయితే గట్టిగా స్టిక్ అవుతాయండి, ఊడిపోకుండా ఉంటాయి. సో ఇక్కడ కొంచెం గోధుమ పిండి సపోర్ట్గా తీసుకొని నేను ఇక్కడ ఇయర్ రింగ్స్ పెట్టాను. అలాగే పాపిడి చైన్కి ఏదైనా థ్రెడ్ కానీ లేదా ఏదైనా సన్నగా ఉన్న వైర్లు కానీ ఉంటే కనుక చక్కగా ఇలా మెలేసి ఈ డబుల్ టేప్ అనేది పెట్టేసి కదలకుండా ఇలా సెట్ చేసేవచ్చండి. పాపిడి చైన్ కూడా హారానికి మ్యాచింగ్ పెట్టాను, చాలా బాగా వచ్చిందండి. అమ్మవారికి కళ అయితే చాలా బాగా వచ్చింది. సో అంతా ఇలా సెట్ చేసేసుకోవడమేనండి. ఇప్పుడు ఇంకా బ్యాంగిల్స్ కూడా వేసుకుందాము. శారీకి మ్యాచింగ్ అయ్యే బ్యాంగిల్స్ తీసుకున్నాను. సో ఆ బ్యాంగిల్స్ కూడా ఇప్పుడు అమ్మవారికి వేసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చిందో. ముక్కు పుటక, పాపిడి బిళ్ళ, హారము, బ్యాంగిల్స్, పూల జడ, అసలు చాలా కళ వచ్చిందండి అమ్మవారికి. సో ఈసారి వరలక్ష్మి వ్రతానికి చక్కగా అమ్మవారిని ఇలా తయారు చేసుకొని అందంగా అలంకరించుకోండి ఫ్రెండ్స్. ఇంకా వడ్డాణం కూడా పెడితే చాలా బాగుంటుంది. ఇప్పుడు నా దగ్గర అవైలబుల్గా లేదు, సో వడ్డాణం పెట్టడం అవ్వలేదు. సో అంతా రెడీ అయిపోయిన తర్వాత ఇలా ఉందండి అమ్మవారు. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇంకా కుంకుమ బొట్టుతోటి అమ్మవారిని అలంకరించుకుందాం. నేను శారీకి మ్యాచింగ్ అయ్యే స్టిక్కర్ పెట్టానండి అమ్మవారికి. అలాగే కిందన కుంకుమ బొట్టు పెట్టాను. సో ఇప్పుడు నిండుగా అందంగా వచ్చింది. దిష్టి తగలకుండా చిన్న బుగ్గని చుక్క కూడా పెట్టాను. చాలా బాగా వచ్చారండి అమ్మవారు. చూసారుగా ఫ్రెండ్స్ ఎంత బాగుందో. చూసారుగా ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. చాలా ఈజీగా 5 నిమిషాల్లోనే శారీని కట్టుకోవటం అయితే అయిపోతుందండి. సో మనం చీర కట్టుకున్నంత ఈజీగా అమ్మవారికి కూడా చీరతోటి చక్కగా అందంగా అలంకరించవచ్చు. ఇలా తయారు చేసుకున్న అమ్మవారిని మనం పూజ చేసుకునే ప్రదేశంలో ఈజీగా తీసుకెళ్ళొచ్చండి. కిందన ప్లేట్ పెట్టాం కదా, ఆ ప్లేట్ని జాగ్రత్తగా పట్టుకొని వెళ్ళి మనం ఎక్కడైతే పూజ చేసుకుంటామో అక్కడ పెట్టేసుకొని పూజ చేసుకోవచ్చు.
చాలా ఈజీ అండి, చాలా కష్టం అనుకుంటాము అమ్మవారిని తయారు చేయడం. సో చాలామంది రకరకాలుగా శారీని కడుతున్నారు. సో ఈజీ ప్రాసెస్లో నేను ఈ వీడియో చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా మన దగ్గర ఉన్న వస్తువులతోటే అమ్మవారిని అయితే చక్కగా అందంగా అలంకరించుకోవచ్చు. ఇవి గోల్డెన్ కలర్లో ఉన్న ప్లేట్స్ అండి. ఇవి అమ్మవారి ముందు పువ్వులు, పళ్ళు, స్వీట్స్ అందంగా అలంకరించుకోవడానికి ఈ ప్లేట్స్ అయితే చాలా బాగుంటాయండి. ఇవి ఒక్కొక్క పీస్ వచ్చేసి నాకు 20 రూపీస్ అంత పడ్డది. సో నేను ఇవి పూర్ణ మార్కెట్లో తీసుకున్నానండి. చాలా బాగున్నాయండి ఇవి. చక్కగా 9 రకాల పువ్వులని, లేదా 5 రకాల పువ్వులని, 9 రకాల ఫ్రూట్స్ అని, లేదా 5 రకాల ఫ్రూట్స్ అని ఇలా అమ్మవారికి మనం నివేదిస్తాం కదండి. సో అలాంటప్పుడు ఇటువంటి ప్లేట్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. అమ్మవారి ముందు అందంగా అలంకరించడానికి కూడా చాలా బాగుంటాయండి. సో ఇలా విడివిడిగా ఇటువంటి ప్లేట్స్ అయితే చాలా బాగుంటాయి. అమ్మవారికి నైవేద్యాలు పెట్టాలనుకున్నప్పుడు ఈ ప్లేట్స్ ఎంత సైజు అయితే ఉంటాయో అంత సైజు అరిటాకుని కట్ చేసి అందులో మనం నైవేద్యాలు పెట్టేసి అమ్మవారికి నివేదిస్తే చాలా మంచిదండి. చాలా బాగుంటాయి కూడా చూడడానికి. సో నేనైతే ఇక్కడ ఇన్ని రకాల పువ్వులు చక్కగా తీసుకొని అమ్మవారికి అయితే అలంకరించానండి. చాలా బాగుంటాయి. సో చూసారు కదా, వైట్ సంపెంగలు, అలాగే ఎల్లో కలర్ సంపెంగ పువ్వులు, కనకాంబరాలు, నాటు గులాబీ పువ్వులు, చామంతి పువ్వులు, అలాగే హైబ్రిడ్ గులాబీలు, ఇలా ఇన్ని రకాల పువ్వులు అయితే తీసుకున్నానండి. చూసారుగా ఫ్రెండ్స్ ఎంత బాగుందో. సో ఈ వరలక్ష్మి వ్రతానికి చక్కగా పువ్వులు పళ్ళతోటి అమ్మవారిని ఇలా తయారు చేసుకొని అందంగా అలంకరించుకోండి. సో మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో మరికొన్ని మంచి వీడియోలతోటి మళ్ళీ కలుద్దాం.